హిందూ క్యాలెండర్ ప్రకారం భాద్రపద మాసంలో మనకి గణేష చతుర్థి అయితే మనం చేసుకుంటూ ఉంటాం. గణేష చతుర్థి రోజున అనంత చతుర్థి తిథి వరకు వినాయకుడిని పూజిస్తారు. ఈ భాద్రపద మాసం పూర్తిగా వినాయకునికి అంకితం చేయబడింది. ఈ మాసంలో గణేషుడిని పూజించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. మన హిందూ మతంలో వినాయక చవితి పండుగను ఎంత ఘనంగా చేసుకుంటాం. వినాయకుడు పుట్టినరోజు వినాయక చవితి పండుగగా మనం చేసుకుంటాం. వినాయక చవితి రోజున మనం కొన్ని నియమాలను పాటిస్తూ వినాయకుడిని పూజించడం అఖండ రాజయోగం కలుగుతుందండి. ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి మీకు కూడా ఇంతటి అదృష్టం కలగాలి అంటే ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. గణేష చతుర్థి రోజున అదృష్టానికి ప్రతీకగా వినాయకుడిని పూజిస్తాం. భాద్రపద మాసం శుక్లపక్షం 4వ రోజున వినాయకుడు జన్మించారు. అయితే ఈ నెల ఆగస్టు 27వ తేదీ బుధవారం రోజున మనకి వినాయక చవితి అయితే వచ్చిందండి. బుధవారం వినాయక చవితి కలిసి రావడం అనేది చాలా చాలా విశేషం. బుధవారంతో వినాయక చవితి కలిసి రావడం అనేది చాలా అరుదుగా జరుగుతుందని చెప్పేసి వేద పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ వినాయక చవితి వచ్చేలోపు ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా కొన్ని రకాల ముఖ్య విషయాలు చేయాలండి. ఏ సమయంలో మనం వినాయకుడిని పూజించాలి, ఏ రంగు దుస్తులు ధరించాలి, ఎన్ని నైవేద్యాలు సమర్పించాలి, ఏ పుష్పాలతో మనం వినాయకుడిని పూజించాలి, ఇలా అనేక రకాల విషయాల గురించి కూడా మనం అందరం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆగస్టు 27 బుధవారం రోజున వినాయక చవితి అయితే వచ్చింది. ఈ పండుగ రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఆకుపచ్చ రంగు దుస్తులను అయితే ధరించాల్సి ఉంటుందండి. వినాయక చవితి రోజున ఆకుపచ్చ రంగు దుస్తులను ధరిస్తే అదృష్టము, ఐశ్వర్యము కలిసి వచ్చి విపరీతమైన ధనలాభం అయితే కలుగుతుంది. ఈ వినాయక చవితి రోజున ఒక శుభ ముహూర్తంలోనే మనం ఈ పూజను అయితే స్టార్ట్ చేయాలి. అప్పుడు మాత్రమే మనకి ఈ పూజకు రెట్టింపు ఫలితం లభించి గణపతి యొక్క ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. తెల్లవారుజామునే గణపతిని పూజించాలి అంటే వినాయక చవితి తిథి ఆగస్టు 26వ తేదీన మధ్యాహ్నం 1:54 గంటలకి ప్రారంభమవుతుంది. అనంతరం ఏంటంటే మనకి ఆగస్టు 27వ తేదీ మధ్యాహ్నం 3:44 తిథి ముగుస్తుంది. కాబట్టి ఆగస్టు 27వ తేదీ పండుగ రోజు ఉదయం 5:20 నుంచి 7:20 వరకు సింహలగ్న ముహూర్తం అయితే ఉందండి. ఈ సమయంలో మనం గణపతి పూజకి శుభకరం అని చెప్పేసి చెప్తారు. ఈ సమయంలో దీపం పెట్టి పూజ ప్రారంభించినట్లయితే మనకి మంచిది. ఒకవేళ ఉదయం పూజ చేయడం కుదరనటువంటి వాళ్ళు మళ్ళీ వృశ్చిక లగ్నము అంటే ఉదయం 11:05 నుంచి 11:50 గంటల నిమిషాల మధ్యలో ఈ వినాయక చవితి పూజ చేస్తే మంచిదని చెప్పేసి పండితులు తెలియజేస్తున్నారండి. అయితే మనం గణపతిని పూజించి భక్తులు మట్టి గణపతిని పూజిస్తే చాలా మంచిదండి. మీరు పూజించేటువంటి వినాయకుని యొక్క తొండము ఎడమ వైపుకు తిరిగి ఉండాలి. కాబట్టి మీరు గణపతి విగ్రహాన్ని కొనే ముందు గణపతికి ఎడమ వైపు తొండం ఉండేలా చూసుకోండి. అదేవిధంగా మీరు పూజించేటువంటి గణపతి నిలబడి కాకుండా కూర్చుని ఉన్నటువంటి వినాయక విగ్రహాన్ని తీసుకోండి. అప్పుడు మాత్రమే మీకు శుభ ఫలితం అయితే కలుగుతుంది. ఇక వినాయక చవితి రోజున మీ ఈశాన్యంలో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి వినాయకుడిని పూజించుకోవాలండి. ఈశాన్యంలో గణపతిని పూజిస్తే మీరు చేసేటువంటి పూజలో 100% ఫలితం అయితే ఉంటుంది. మరీ ముఖ్యంగా మీరు 21 రకాల పత్రితో వినాయకుడిని పూజించాలి. 21 పత్రాలతో వినాయకుడిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా కూడా మీకు అష్టైశ్వర్యాలు, అపర సంపదలు వరించి మీకు మీ కుటుంబానికి మంచి రోజులు అయితే స్టార్ట్ అవుతాయి. ఈ 21 పత్రాలతో గణపతిని పూజించలేనటువంటి వాళ్ళు కనీసం 9 పత్రాలతో అయినా సరే వినాయకుడిని పూజించాలి. ఇక వినాయకుని పూజలో దీపారాధన విషయంలో కూడా మనం కొన్ని నియమాలు పాటించాలి. విశేషంగా ఈ వినాయక చవితి రోజున వెండి కుందులతో దీపారాధన చేస్తే మంచిది. వెండి కుందుల్లో కొబ్బరి నూనె పోసి 5 ఒత్తులతో దీపారాధన చేస్తేనే శుభ ఫలితాలు కలుగుతాయి. వెండి ప్రమిద లేని వారు మట్టి కుందుల్లో కానీ ఇట్ట కుందుల్లో కానీ దీపారాధన చేసుకోవాలి. అయితే విశేషంగా గణపతి పూజలు జిల్లేడు ఒత్తులతో దీపారాధన కనుక చేసినట్లయితే విశేషంగా ఆ విఘ్నేశ్వరుని ఆశీర్వాదం ఈ సంవత్సరం మొత్తం లభించి ఎలాంటి ఆపదలు దరిచేరకుండా మీకు మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. ఈ జిల్లేడు ఒత్తులు అందుబాటులో లేకపోతే పత్తి ఒత్తులతో దీపారాధన అయితే చేసుకోవచ్చు. కానీ కొబ్బరి నూనెతో మాత్రమే దీపారాధన అనేది చేసుకోవాలి. కొబ్బరి నూనెతో చేసేటువంటి దీపారాధనకి విశేషమైనటువంటి పుణ్యఫలితం అయితే లభిస్తుంది. ఇంకా గణపతికి పొరపాటున కూడా తులసి దళాలను పూజించకూడదు. గణపతి పూజలో కలశం ఏర్పాటును అయితే ఆనవాయితీ ఉంటే ఖచ్చితంగా చేసుకోవాలండి. అక్కడే వినాయకుడి విగ్రహాన్ని పెట్టుకొని గణపతిని పూజించాలి. ఈ గణపతి పూజలో తప్పనిసరిగా ఎరుపు రంగు పుష్పాలను ఖచ్చితంగా యూజ్ చేయాలి. ఎరుపు రంగు మందార పువ్వులతో కానీ ఎరుపు రంగు గులాబీ పువ్వులతో కానీ గణపతికి పూజించినట్లయితే ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు సులభంగా కలుగుతాయి. ఎర్ర మందార పువ్వులతో గణపతిని పూజిస్తే అప్పుల పాలన్నీ కూడా సత్వరమే తొలగిపోతాయి. అలానే ఎర్ర గులాబీ పువ్వులతో గణపతిని పూజిస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. గణపతికి అత్యంత ప్రీతికరమైనటువంటి వాటిల్లో గరిక ఒక్కటి. కాబట్టి మీరు పూజించేటువంటి గణపతి విగ్రహానికి ఒక్క గరికమాలను వేసి గణపతిని పూజించామనుకోండి, కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయండి. ఇంకా గణపతి పూజలో తప్పనిసరిగా 21 గరిక ఆకులను అయితే పెట్టుకోవాలి. మీరు పూజించేటువంటి గణపతి విగ్రహం పట్టుని లక్ష్మీదేవి విగ్రహం కానీ చిత్రపటం కానీ పెట్టుకోవాలండి. ఈ వినాయక చవితి రోజున లక్ష్మీ గణపతిని పూజిస్తే గణపతి యొక్క ఆశీర్వాదంతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా సులభంగా కలుగుతుందని చెప్పేసి చెప్పవచ్చు. అయితే మన శాస్త్రాల ప్రకారం గణపతి పూజలో తప్పనిసరిగా 12 రకాల నైవేద్యాలను గణపతికి సమర్పించాలి. లేకపోతే 5 రకాల నైవేద్యాలను కానీ 3 రకాల నైవేద్యాలు కానీ గణపతికి నివేదించాలి. ముఖ్యంగా వినాయకుడికి పెట్టేటువంటి నైవేద్యాల్లో ఉండ్రాలు, లడ్డూలు, పాయసము ఉండేలాగా చూసుకోవాలండి ఖచ్చితంగా. అలాగే యాపిల్, దానిమ్మ, ద్రాక్ష పళ్ళను కూడా మనం నివేదించుకోవచ్చు. తద్వారా మన ఇంటిపైన విఘ్నేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. వినాయక చవితి రోజున పొరపాటున కూడా చంద్రుణ్ణి చూడకూడదు.
ఈరోజు చంద్రుడిని చూస్తే ఈ సంవత్సరం అంతా కూడా మీ పనులు ఆటంకాలు లేకుండా ప్రతి ఒక్కరూ నిందిస్తూ ఉంటారనమాట. సో ఈ వినాయక చవితి రోజున చంద్రుడిని అస్సలు చూడకండి. అయితే ఒకవేళ మీరు పొరపాటున చంద్రుడిని చూస్తే గణపతి పూజల అక్షింతలను పెట్టుకొని ఇంటిలో పూజ పూర్తయిన తర్వాత మీ కుటుంబం తలపైన అక్షింతలు వేసుకుని గణపతికి నమస్కారం అయితే చేసుకోండి. ఈ విధంగా తలపైన అక్షింతలు కనుక మనం వేసుకుని చంద్రుడిని చూసినా సరే మనకి ఎలాంటి దోషము తగలకోకుండా ఉంటుందండి. ఇక గణపతిని పూజించేటువంటి సమయంలో ఓం గణం గణపతి నమః అనేటువంటి మంత్రాన్ని చదువుతూ గణపతిని అయితే పూజించాలి. ఇక ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత చివరిగా గణపతికి మంగళహారతిని సమర్పించి వ్రత కథను వినాలని చెప్పేసి వ్రత కథను చదివి మీ యొక్క పూజనైతే మీరు ముగించుకోవాలండి. మరి పురాణాల ప్రకారం పార్వతీదేవి శనగపిండి పసుపుతో వినాయకుడిని సృష్టించి ప్రాణం పోసింది. కాబట్టి ఈ వినాయక చవితి రోజున మీరే స్వయంగా మీ చేతులతో వినాయకుడిని తయారు చేసి ఆ వినాయకుడిని గనక పూజించినట్లయితే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. సులభంగా మీరు పొందవచ్చు. ఈ సంవత్సరం అంతా మీ పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రతి పనిలో కూడా మీరు విజయాలను అయితే సాధించాలి అంటే ఇంట్లో గణపతిని పూజించి తర్వాత వక్రతుండాయ హోం అనేటువంటి మంత్రాన్ని 21 సార్లు చదవండి. అదేవిధంగా మీ మనసులోని కోరికలన్నీ కూడా త్వరగా నెరవేరాలి అంటే గం ఘం క్షిప్రప్రసాదనాయ నమః అనేటువంటి మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఈ మంత్రాలకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ వినాయక చవితి రోజున ఈ మంత్రాలను చదివితే ఎన్నో రకాల శుభ ఫలితాలు కలుగుతాయి. గణపతి నిమజ్జనం చేసే వరకు ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం 2 పూట్ల దీపాన్ని అయితే వెలిగించాలి, నైవేద్యాన్ని సమర్పించాలి. అయితే ఇంట్లో పూజించే వినాయకుడు విగ్రహాన్ని 3 రోజుల తర్వాత నిమజ్జనం చేస్తే చాలా మంచిది. ఇక గణపతి పూజలో ఉండే వినాయకుడి విగ్రహం ఒక్కటి మాత్రమే ఉండాలి. అదేవిధంగా మీరు పూజించేటువంటి గణపతి విగ్రహం పసుపు రంగులో కానీ ఎరుపు రంగులో కానీ ఉండేలాగా చూసుకోండి. ఈ విధంగా వినాయక చవితి పండుగ నాడు కొన్ని నియమాలను పాటిస్తూ గణపతిని పూజ చేస్తే ఈ సంవత్సరం అంతా కూడా అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయని చెప్పేసి మీకు చెప్పవచ్చండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.